ప్రభ దినపత్రికలో స్టాఫ్ జిల్లా మండలాల వారీగా రిపోర్టర్స్ కావలను మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి నమస్తే ఏవి న్యూస్ కి స్వాగతం హన్మకొండ డిసిసి భవన్ నందు బిఆర్ఎస్ కా డోకా కార్డు ను సోమవారం హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయని రాజేందర్ రెడ్డి వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు వరంగల్ జిల్లా అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ వరంగల్ ఎంపీ శ్రీమతి కడియం కావ్య విడుదల చేశారు సందర్భంగా వారు మాట్లాడుతూ గత పది సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ మోసాలను ప్రజలకు వివరించి రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించారని కోరారు ప్రజలు గత ఎన్నికలలో బీఆర్ఎస్ ను కాదని కాంగ్రెస్ పార్టీని గెలిపించారని గుర్తు చేశారు ఎమ్మెల్యే గారు అలాగే మా అమ్మకొండ జిల్లా అధ్యక్షులు అలాగే అమ్మ కూడా అన్ని వివరంగా చెప్పారు ఆయన కూడా కొన్ని మిస్ అయినాయి ఇంట్లో ఎందుకంటే దళిత ముఖ్యమంత్రి చేస్తా అనేది ఉంది కానీ ఇప్పుడు ఆ ముఖ్యమంత్రి చేస్తా అనే కాపుల కుక్క పోయి ఫామ్ పండుతుంది ఓన్లీ ఫామ్ హౌస్కే పరిమితమైంది నదులకు నడకలు నేర్పిండి మా కేటీఆర్ తెల్లుగాడు అంటాడు నదులకు నడకలు నేర్పిండి అన్నాడు ఆయన మాటలు చూస్తే ఎట్లా జోకర్ అయిపోయింది మనం తెలంగాణ ఎంత జోకర్ అంటే మొన్న కూడా నేను ఒక వీడియో రిలీజ్ చేశాను మొన్న కూడా చెప్పాను మూడు కోట్ల నుండి ఆరు కోట్లు ఉద్యోగస్తులకు తీసుకున్నారని అన్నాడు గ్రూప్ వన్ పైన నా దగ్గరికి ఇప్పుడు నా కాన్స్టెన్సీలో ఇద్దరు పిల్లలు పాపం ఇద్దరు పిల్లలు కూడా చాలా అత్యంత బీద బీదకరమైన పరిస్థితి బీద వస్తుంది అంటే బీద వస్తున్నారు ఒకరేమో వాచ్మెన్ కొడుకు ఇంకోరేమో చిన్న క్లర్కల్ ఎంప్లాయీ కొడుకు ఇద్దరు కూడా చాలా మంచి ఒకరేమో డిఎస్పిగా సెలెక్ట్ అయ్యారు ఒకరేమో రిజిస్ట్రేషన్ ఆఫీసులో రిజిస్టర్గా సెలెక్ట్ అయ్యారు అంటే ఇవన్నీ ఉదాహరణ ఎందుకు చెప్తున్నా అంటే ధోకాబాజీ గానులు కరెక్ట్ పెట్టండి అన్న ఢోకాబాజీ కారణాలు హండ్రెడ్ పర్సెంట్ దోకా గానులు అప్పుడు అసలు కేసీఆర్ కారణజన్ముడు నేను కారణ జన్మై పుట్టిన రైతులకు ఫ్రీగా యూరియా ఇస్తా అన్నాడు అది మిస్ అయింది ఒకటి అది కూడా యాడ్ చేస్తాం అని అది కూడా మిస్ అయింది అన్న అది కూడా యాడ్ చేద్దాం ఫ్రీ అన్నాడు బీమా చేస్తా అన్నాడు రైతులకు ఇవన్నీ ఇట్లా చెప్పుకుంటా పోతే మమ్మల్ని చార్సో బీస్ అంటున్నాడు కేటీఆర్ టెల్గాడు నేను అందుకే డకాయిట్గా మిమ్మల్ని చాలా ఇంత పెద్ద మీరు గజ దొంగలంటే పాపం ఇప్పుడే చెప్పి వీళ్ళని అందరినీ గిన్నిస్ బుక్ కూడా వచ్చినట్టు చూడాలి గినిజ్ బుక్ ఆఫ్ వల్ల ఈ టిఆర్ఎస్ పార్టీని నమోదయ్యేటట్టు చూడాలి మా అందరి సోషల్ మీడియా మా మిత్రులకు అందరినీ కూడా మా కాంగ్రెస్ సోషల్ మీడియా మిత్రులందరిని కూడా చెప్తున్నా ఈ దోకేబాజ్ కార్డును మనం అందరికీ ప్రచారం చేయాలి తప్పనిసరిగా ఎందుకంటే ఒకడేమో సొంత ఇంట్లోనేమో లిక్కర్ స్కాన్ ఒకడేమో ఇసుక దోపిడి శాండ్ మొత్తం శాండ్ మీద మొత్తం తెలంగాణ యావత్ సొత్తుని దోసుకున్నాడు ఒకడేమో కాళేశ్వరం ప్రయత్నిపెట్టినకోడు ఈ దోకగాళ్ళు ఈ చార్ ఎవరైతే డకాయిటర్స్ ఉన్నారో ఇంట్లోనే ఉన్నారు ఒక కుటుంబంలో ఉన్నారు ఈ ఇంతకంటే ఇక ఉదాహరణ ఏది అవసరం లేదు ఇసోంటి మళ్ళీ తెలంగాణ మేకవాణిన పులిలాగా మీ తెలంగాణ ఉద్యమకారులమని మళ్ళీ వస్తున్నారు ఈ ఉద్యమకారులను తరిమికొట్టే ఆసనం వచ్చింది కొన్ని సొంత యూట్యూబ్ ఛానల్ అందరు కాదు కొంతమంది సొంత యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళ పార్టీ తరఫున పెట్టి వాడు ఇక్కడ లేడు ఎక్కడనో బూడ్జ్ ఖలీఫాలను ఎక్కడో కూర్చునే పెట్టిన వాడిని తీసుకుపోయి బూడ్జ్ ఖలీఫాలో వచ్చిన ఎట్లా వచ్చింది ప్రాపర్టీ నాకు తెలిసి మొన్న మొన్న సమాచారం ఆస్ట్రేలియాలో కూడా మిస్టర్ కేటీఆర్ టిల్లుగాడు కొన్ని వేల ఎకరాలు కొన్నాడు అనేది ఒక సమాచారం వచ్చింది అది కూడా చూస్తున్నాం తప్పనిసరిగా ఒకవేళ నిజమైతే తప్పనిసరిగా మీడియా మిత్రులకు తీసుకొస్తాం అంటే ఇంత చరిత్ర వీళ్ళకు ఉన్నది కాబట్టి వీళ్ళని తప్పనిసరిగా గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డులో ఎక్కియాలని మా సోదరులందరూ కూడా మీరందరూ ప్రమోట్ చేస్తే తప్పనిసరిగా వీళ్ళందరూ గిన్నీస్ బుక్లో ఈ కల్వకుంట్ల ఫ్యామిలీ మొత్తం ఎక్కుతుంది కాబట్టి దయచేసి నా సోదరులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్న ఈ యొక్క కార్డు మనం చార్సో బీస్ అంటున్నారు మనం ప్రజలలో ఉంటున్నాం సేవకుల ఉంటున్నాం మేము అన్నగారు చెప్పినట్టు వీటికి ఎదుర్కొని ఉంటాం కానీ భయపడి పారిపోము ఫామ్ హౌస్లో పండుకోం ఏ సమస్యలు ఉన్నా కూడా పోతున్నాం రైతుల సమస్య కూడా ఉన్నా పోతున్నాం ఉద్యోగాల సమస్య ఏది ఉన్నా కూడా జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం మేము బాకీ కార్డు తప్పనిసరిగా ఉన్నాం ప్రజలకు ఎప్పుడు బాకీగానే ఉంటాం ఎందుకంటే వారు మాపైన విశ్వాసంతో గెలిపించింది మా ఓటేసి తప్పనిసరిగా జీవితాంతం బాకీ ఉంటాం అందులో డౌటే లేదు మంచి పేరు పెట్టిండు బాకీ కార్డు మిగతా కూడా ప్రా ప్రజలు ఆశీర్వదిస్తారు మా ముఖ్యమంత్రి గారు పదేళ్ళ టార్గెట్ పెట్టుకొని పనిచేస్తున్నాం పదేళ్లలో ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా పూర్తి చేస్తాం ప్రజలే మాకు దేవుళ్ళు వారే మాకు అనునిత్యం వారి వారి వారితో సంబంధాలు పెట్టుకొని వారి ప్రజల మధ్యనే ఉంటేనే ముందుకెళ్తాం సో ఈ దొంగన చెడ్డ మాటలు వస్తే పోలీసులు తప్పనిసరిగా నేను తింటే వాళ్ళు ముఖం పెట్టుకోలేరు ఎక్కడ సో తప్పనిసరిగా ఈ ధోకా కాడ్ను అన్నగారు అధ్యక్ష అధ్యక్షతన మేము ప్రతి గ్రామ గ్రామానికి పల్లె పల్లెకి తీసుకెళ్తాం డెఫినెట్ ఈ దూకగాన్లను గ్రామాలలో చేసాము ఇంకా మా మండల మా వర్ధనపేట కాన్స్టిట్యూన్సీలో కూడా ఏం జరిగింది అవి కూడా తీసుకుంటాం అవి కూడా ఇలా జోడించి అవి కూడా ముందుకు తీసుకెళ్తున్నామని ఈ ఇచ్చిన సమయానికి ధన్యవాదాలు